Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామంలో God's Army Ministries యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, వారి యొక్క వాక్యాలను మీ స్నేహితులకు, మీ శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. దేవుని యొక్క మాట సత్యమైనది. దేవుని యొక్క మాటను మనం పంపిస్తే, ఇతరులకు పంపిస్తే మనం కూడా ఈ సేవలో పాలిభాగస్తులము అవుతాం ఖచ్చితంగా. ఇది మన అందరి యొక్క భారము, బాధ్యత, దేవుని యొక్క సువార్తను ప్రకటించుట. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, లూకా సువార్త మూడో అధ్యాయం తొమ్మిదో వచనము, మత్తయి సువార్త మూడో అధ్యాయము పదో వచనం మనం చూస్తే, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున నాటబడి ఉన్నది కనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టును నరకబడి నరకబడి అగ్నిలో వేయబడు. గొడ్డలి దేనికి ఉపయోగిస్తారంటే విభజించడానికి, నరికివేయడానికి, రెండుగా చీల్చడానికి గొడ్డలను ఉపయోగిస్తారు. ఈ మాటలు బాప్తిస్మిచ్చి యోహాను చెప్తున్న మాటలు. ఎవరితో చెప్తున్నారంటే, మేము బాప్తిసం పొందాము, మాకేంటి, మేము దేవుని యొక్క రాజ్యంలో ఉంటాము, మాకేంటి అని అనుకున్న అనుకుంటున్నటువంటి అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకాయులు లాంటి వ్యక్తులతో దేవుడు యోహాను బాప్తిస్మిచ్చి యోహాను ద్వారా మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ మాటలు వారికే కాదండి, మనకు కూడా వర్తిస్తాయి. ఎందుకంటే మనం కూడా బాప్తిసం తీసుకుని ఫలాలు పొందని వారిగా ఉన్నాం. ఏళ్ల తరబడి క్రైస్తవులుగా చెప్పుకుంటున్నాం, కానీ మంచి ఫలాలు ఫలింపని చెట్లు వలె మనం జీవిస్తున్నాం. దేవుడు మనం చూసి కూడా ఎంతో బాధపడుతున్నాడు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు బాప్తిస్మిచ్చి యోహాను ఎలాగైతే మాట్లాడి ఉన్నారో, ఈరోజు దేవుని యొక్క మాట మనకు సూటిగా మనతో, మన యొక్క హృదయాలతో మాట్లాడుతుంది. అక్కడ బాప్తిస్మిచ్చి యోహాను అంటున్నాడు, మొట్టమొదటిగా అని చెప్పింది, పరలోక రాజ్యము సమీపంగా ఉంది, మారు మనసు పొందండి అని అక్కడ ప్రకటన చేసుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ ఉంటున్నటువంటి యూదయ, సమరయ, గలిలయ ప్రాంతంలో అనేకమైన వారికి మాటలను హెచ్చరిస్తున్నాడు. ఇదే మాటను యేసుక్రీస్తు ప్రభువారు కూడా ప్రకటన చేశారు. మారు మనసు పొందండి, దేవుని యొక్క రాజ్యము అతి సమీపంగా ఉందని. ఆ మాటను ఎప్పుడైతే అక్కడ ఉంటున్న వారు విన్నారో అందరిలో భయం పుట్టింది. గుంపులు గుంపులుగా వచ్చేస్తూ బాప్తిస్మానికి రెడీ అయిపోతున్నారు. అక్కడ ఉంటున్న వారితో బాప్తిస్మిచ్చి యోహాను చాలా కోపంగా మాట్లాడారు.
వారిని చూసి అంటాడు, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రత నుండి తప్పించుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మీరు వీటికన్నా, ఈ బాప్తీసం తీసుకునే దానికన్నా, ఈ యొక్క మారు మనసు తగ్గటువంటి సున్నతి తీసుకునే దానికన్నా ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే మీ మనసులు మారాలి, మీ బుద్ధులు మారాలి, దానికి తగినటువంటి ఫలాలు మీరు ముందు పొందండి అని ఒక హెచ్చరికనిచ్చాడు బాప్తీసం ఇచ్చి యోహాను కూడా. మే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము మోషే ధర్మశాస్త్రమును తోచా తప్పక పాటించేవారము, మేము అబ్రహాము యొక్క సంతానము, అబ్రహాము మా తండ్రి అని అనుకుంటున్నారు. వాళ్ళతో అంటున్నాడు, మీరు అలా తలంచొద్దు, అబ్రహాము మీ తండ్రి అని, మోషే ధర్మశాస్త్రమును మీరు ఆ పాటిస్తున్నారని తలంచొద్దు. అలాగే మనం కూడా అనుకుంటాం, నేను బాప్తిసం తీసేసుకున్నాను కదా, దేవునికి నేను చాలా కానుకలు ఇస్తున్నాను కదా, దేవునికి బహు దగ్గరగా ఉంటున్నాను కదా అని మనం ఎప్పుడూ అనుకోవద్దు. చాలామంది ఎలాగా ఎలా అనుకుంటారంటే, మా తాతలు, మా యొక్క పూర్వీకులు, లేదా మా మమ్మీ, మా డాడీ వారు క్రైస్తవులు కదా, వారి యొక్క క్రైస్తవ్యంలో నేను బ్రతికాను కదా, వారి యొక్క ప్రార్థన వల్ల నాకు దీవెన వస్తుంది కదా అని అనుకోవద్దు. వీళ్ళు కూడా అలా అనుకున్నారు, అబ్రహాము మా తండ్రి, మోషే మా మాకు సమస్తమును బోధించిన వాడని అనుకున్నారు. ఎవరి పరిశుద్ధత వారిదేనండి, ఎవరి దీవెన వారిది. అబ్రహాముది అబ్రహాముది, మోషేది మోషేది, దావీదు దావీదుది, నీది నీది, నాది నాది, నాది మీకు రాదు, మీది నాకు రాదు, అబ్రహాముది వేరే వాళ్ళకి వెళ్ళదు. ఎవరు చేసినటువంటి క్రియలను బట్టి వారికే ఆ పరిస్థితి సంక్రమిస్తుంది కనుక ఆ యొక్క దీవెన రావాలన్నా ఎవరిది వారికే, అభిషేకం రావాలన్నా ఎవరిది వారికే. దేవునికి మనం ప్రీతికరంగా జీవిస్తే, మంచి ఫలాలు మనం ఫలిస్తే మనకు కూడా దేవుడు అట్టి వరములతో దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఎందుకంటే ఇవన్నీ మనం అనుకోవటం కాదు, బలులు అర్పించుట కంటేనంట మాట వినుట శ్రేష్టమని భక్తులైనటువంటి ఆ సమూయేలు అక్కడ ఉన్నటువంటి సౌలుతో మాట్లాడతాడు. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, బలులు అర్పించుటే కన్నా మాట వినుట శ్రేష్టము. మీ హృదయాల్లో మీరు అనుకుంటున్నారు నేను అబ్రహాము యొక్క సంతానమని, కానీ దానికన్నా ముందుగా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ హెచ్చరికను మీరు వినండి, దీని ప్రకారంగా మీరు జీవించండి, మంచి ఫలాలు మీరు ఫలించండి. వారు చేశారు, వారికి వారి నుంచి నాకు దీవెన వచ్చేస్తుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. లూకా సువార్తలో ప్రభు మంచి మాట మూడో అధ్యాయం ఐదో వచనంలో మాట్లాడతారు. ఏమనంటే, ప్రభు వచ్చే సమయానికి మనం ఎలా మార్చబడాలంటే ప్రతి పల్లము పూడ్చబడాలి, ప్రతి పల్లము పూడ్చబడాలి. ఎత్తు మనకి మనలో మన హృదయాల్లో ఎత్తు పల్లాలు ఉన్నాయి.
అప్పుడే ప్రభు అంటాం, అప్పుడే పడిపోతాం. అప్పుడే యేసయ్య అంటాం, అప్పుడే మనం పాపంలోకి వెళ్ళిపోతాం. అవన్నీ కూడా పూడ్చబడాలి. వంకర మార్గాలన్నీ కూడా తిన్నని అవ్వాలి, కరుకు మార్గము నునుపు అవ్వాలి. పైన చెప్పిన మాటలన్నీ కూడా మన కొరకే నా ప్రియ సహోదరి సహోదరుడా. మనలో ఉన్న కోపము, మనలో ఉన్నటువంటి పగ, మనలో ఉన్నటువంటి ద్వేషము, ప్రతి వంకర మార్గము ఏమైపోవాలండి? తిన్నని అయిపోవాలి. ప్రేమ, దయ, జాలి, దీనత్వము మనలోకి రావాలి. అప్పుడే మనం మంచి ఫలాలు ఫలించే ఒక చెట్టు వలె మార్చబడతాం. బాప్తిస్మిచ్చి యోహాను ప్రకటన చే చేయగా అక్కడున్న జనులందరూ కూడా పరిగెత్తుకొని వచ్చారు. అందులో మొ మొట్టమొదటిగా వచ్చిన వాళ్ళు అక్కడ జనులు ఏమన్నారంటే, ప్రభువా మీరైతే మమ్మల్ని ఏం చేయమంటావు, మంచి ఫలాలు మాకు రావాలంటే మేము ఏం చేయాలి అని అడిగితే ప్రభు వారికి చెప్పినటువంటి మాట ఏంటంటే, నీ దగ్గర రెండు జతల బట్టలు ఉంటే ఒక జత లేనివానికి ఇవ్వు అన్నాడు. ఆ తర్వాత రెండవదిగా రెండో రెండవగా వచ్చిన వాళ్ళు ఎవరంటే సుంకరులు వచ్చారు. ప్రభు మీరు మమ్మల్ని ఏం చేయమంటావు, మంచి ఫలాలు పొందాలంటే మేమేం చేయాలి ప్రభు అంటే, వారికి ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఎవరి దగ్గర మీకు నిర్ణయించినటువంటి నిర్ణయం ప్రకారంగా ఎవరి దగ్గర కూడా ఎక్కువగా తీసుకోవద్దు అని చెప్పాడు. తర్వాత సైనికులు వచ్చారు. ప్రభు మీరు మమ్మల్ని ఏం చేయమంటావు ప్రభు అంటే, సైనికులకి ఏం చెప్పారంటే, మీరు ఎవరిని కూడా బాధ పెట్టొద్దు, ఎవరి మీద కూడా అపనిందలు వేయవద్దు, మీ జీతములో వచ్చినటువంటి జీతంతో తిని తృప్తి చెందండి తప్ప ఎవరి మీద నిందలు వేయొద్దు, ఎవరిని కూడా మీరు ఇబ్బంది పెట్టొద్దు అని సైనికులకు చెప్పారు. ఈరోజు నీతో నాతో కూడా మాట్లాడుతున్నారు. మనం అలాగే ఇవ్వగలుగుతున్నామా, ఇస్తున్నామా? మనం ఇతరులను ప్రేమించగలుగుతున్నామా? పైకి క్రైస్తవులుగా ఉంటున్నాం, పైకి మనం ఎంతో భక్తిపరులుగా ఉంటున్నాం, కానీ మరి ఫలాలు ఫలించే ఒక మంచి చెట్టుగా మనం మార్చబడ్డామా? ఒకవేళ మీరు ఫలిస్తే దేవుని యొక్క రాజ్యంలో, నిత్య రాజ్యంలో ఉంటారు. ఫలించని ప్రతి చెట్టును, ఇన్ని మాటలు మీరు విన్నారే, ఇన్ని మాటలు విని కూడా మీరు మీలో ఫలవంతం లేకపోతే అది ఏమైపోతుందంటే గొడ్డలి చెట్లు వేరున నాటబడి ఉన్నది. ఫలింపని ప్రతి చెట్టును నరికి అగ్నిలో వేయబడును అని అక్కడ మాటను మనం చూడొచ్చు. దేవుని మాటను అప్పుడే కదండి, ఇప్పుడు కూడా మాట వినటం వరకే వింటారంతే, దాన్ని పాటించేవారు బహు తక్కువ మంది మనకి కనబడుతుంటారు. మేము ఏళ్ల తరబడి క్రైస్తవులమండి అంటారు, ప్రార్థన పరులుగా బిల్డప్ ఇస్తారు. ఆమె చాలా భక్తి పరురాలండి, చాలా ఉపవాస ప్రార్థనలండి అని అంటారు. అది పైకి కనబడే రంగు మాత్రమే.
వారి యొక్క అసలైన సిసలైన రంగు వారి పేటల్లో ఉంటుంది, వారు ఉంటున్న చోట్ల ఉంటుంది, లేదా వారి యొక్క రహస్య జీవితం చూస్తే అంతా కూడా దారుణాతి దారుణంగా జీవించేవారే కనబడుతున్నారు ఈ మధ్యకాలంలో. బాప్తీసం తీసుకుంటే పాపాలు పోతాయి, బాప్తీసం తీసుకుంటే నాకు రక్షణ వచ్చేసింది, దేవుని యొక్క రాజ్యానికి నేను వెళ్ళిపోతాను అనుకోవటం పొరపాటే. నువ్వు బాప్తీసం తీసుకుని ఫలాలు లేని అంజూరపు చెట్టు వాళ్ళు ఉంటే నువ్వేమవుతావు అంటే నరకమే నీకు గతి. మనం ఫలించాలి, అనేకులను ఫలవంతంగా మార్చబడేవారిగా ఉండాలి. మనం చేస్తున్న ప్రతి పనిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఆయన సేవకుల ద్వారా మనలో ఉన్నటువంటి మలినమును వాక్యం ద్వారా చూపిస్తాడు. నువ్వు మారుతావు, ఆమె మారుతుంది అని. కానీ మనము మాటలు వింటాం తప్ప వాటిని పాటించము. దేవుడు ఏం చేస్తాడంటే ఆయన ఏదో రోజు ఆయన మనల్ని శిక్షిస్తాడు. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సేవకుని ద్వారా మాట వచ్చిందంటే మనం వెంటనే సెట్ అయిపోవాలి. చూడండి, నినివే పట్టణానికి దేవుడు ఒక ఆ హెచ్చరికను పంపాడు. వారు దారుణంగా జీవిస్తున్నారు. ఎప్పుడైతే నినివే పట్టణానికి యోనా అయిష్టంగా వెళ్ళి కూడా సువార్తను ప్రకటించగా అందరూ మారు మనసు పొందారు. వారు ఎప్పుడైతే మారు మనసు పొందారో మరి వెంటనే దేవుని యొక్క హృదయం మారిపోయింది. అలాగే ఈరోజు మనం పాపులమే, మనలో చాలా పాపాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ రోజైనా సరే మనలో పాపాలన్నీ విడిచిపెట్టి మారు మనసు పొంది మంచి ఫలాలు మనం ఫలిస్తే ఇతరులకు సహాయపడే రీతిలో, ఇతరులను మనం ఆదరించే విషయంలో, ఇతరులకు మనం ఏదైనా మంచి సహాయం చేసే దానిలో దేవునికి ప్రీతికరంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో మంచి ఫలాలు ఫలించే చెట్టుగా దేవుడు మనల్ని తీర్చిదిద్దుతాడు. ఇది ఒక మేలుకొలుపు ఈరోజు మనకి వాక్యము. అలాగే బాప్తిస్మిచ్చి యోహాను కూడా ఒక మేలుకొలుపుగా మీరు మీ వంకర మార్గాలన్నీ కూడా తిన్ననివ్వాలి, ఇరుకు మార్గాలు ననుపోవాలి, ప్రతి కొండ ప్రతి పల్లము పూడ్చబడాలని హెచ్చరిక ఎప్పుడైతే చేశాడో వెంటనే పరిగెత్తుకొచ్చారు. అలాగా అది కూడా ఒక మేలుకొలుపు వాళ్ళకి. అట్లా ఈరోజు దేవుడు మనకి ఈ యొక్క మేలుకొలుపుగా ఈ మాటను మనతో మాట్లాడుచున్నారు కనుక మనము మారు మనసుకు తగ్గ ఫలాలు దేవుని యొద్ద మనం పొందుకుందాం. మనలో ఉన్నటువంటి మలినమంతటిని కూడా తొలగించుకుందాం. ప్రతి పాపము నుంచి విడుదల పొందుకుందాం. దేవుని కృపకు దగ్గర అవుదాం. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.